మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ fabric conditioner.
America dollar dreams ఇవి ఎంత స్ట్రిక్ట్గా రూల్స్ అమలు చేసినా సరే, ట్రంప్ ఎంత చెప్పినా సరే, మన వాళ్ళు america వెళ్తేనే ఫర్దర్ స్టడీస్గా బాగుంటుంది అనుకోండి, లేదంటే అక్కడ సెట్ అవుతేనే బాగుంటుంది అనేది కూడా ఇప్పటికీ కూడా నమ్ముతున్నారు. ఓకే, ట్రంప్ వచ్చిన తర్వాత కొంచెం స్ట్రిక్ట్ రూల్స్ తీసుకొచ్చాడు కాబట్టి కొంతమేర ఆగి వెళ్దాము చూద్దాము అనేటువంటిది వేచి చూస్తున్నారు. కానీ ఫస్ట్ ప్రయారిటీ ఎవరైనా మన వాళ్ళు మన పిల్లలు వెళ్ళాలి ఎక్కడికైనా అనుకుంటే మాత్రం ఫస్ట్ ప్రయారిటీ ఫస్ట్ లిస్ట్లో అమెరికానే ఉంటుంది. ఇది అందరికీ తెలిసిందే. అయితే కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ ఇప్పుడు అమెరికాలో ఫ్రీక్వెంట్గా జరుగుతున్నాయి. అది కూడా తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన పిల్లలు మన వాళ్ళు చాలామంది అక్కడ ఉన్నారు, చదువుతున్నారు, అట్లాగే ఉద్యోగం కూడా పొందిన వాళ్ళు ఉన్నారు. కానీ అక్కడక్కడ కొన్ని ఇన్సిడెంట్స్ కూడా అట్లాంటివే జరుగుతున్నాయి. అంటే యాక్సిడెంట్స్ అనుకోండి, లేకపోతే అనుమానాస్పదంగా చనిపోవడం అనుకోండి, లేకపోతే సూసైడ్ అనుకోండి, ఇట్లాంటివి చాలా మట్టుకైతే వార్తలు వస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ రోజు కూడా అట్లాంటి మరో వార్తనే వినాల్సి వస్తోంది. ఈమె తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి nalgonda జిల్లా వాసి, ఆమె పేరు వచ్చేసి ప్రియాంక. ఆమె మంచిగా చదువు కోసమని ఒక యూనివర్సిటీలో చదువుకుంది, ఎంఎస్ పూర్తి చేసింది, అట్లాగే పీజీ కూడా కంప్లీట్ చేసిన సందర్భం. ఆమె ఇప్పుడు ఆమె ఫీజు కట్టుకోవడంతో పాటుగా అట్లాగే అంటే పార్ట్ టైం ఉద్యోగం కూడా వస్తే బాగుంటుంది అని వెతకడం స్టార్ట్ చేసినటువంటి సందర్భం. కానీ ఏం జరిగిందో ఏంటో తెలియదు మరి. ఆల్ ఆఫ్ సడన్ మొన్న అంటే ఒక 15 రోజుల క్రితం ఆ అమ్మాయి అస్వస్థతకు గురైంది. ఆ టెస్ట్ల కోసమని డాక్టర్ దగ్గరికి అన్ని టెస్టులు చేయించిన తర్వాత ఒక షాకింగ్ వార్త, ఆమెకు క్యాన్సర్ ఉంది. క్యాన్సర్ అని తేలిన తర్వాత మరి అది ఏ స్టేజ్ వరకు వెళ్ళింది అని అంటే కనీసం పాపం ఆ అమ్మాయికి తెలియనటువంటి పరిస్థితి. ఆ బానే అంటే చదువుకుంటుంది, ఆ తర్వాత ఉద్యోగం కూడా వెతుకుతుంది, అసలు ఆమెకి ఎట్లాంటి హెల్త్ ఇష్యూస్ కూడా లేవు. అట్లాంటిది ఆల్ ఆఫ్ సడన్గా ఒక 15-20 రోజుల క్రితం అయితే ఆమె కొంత అనారోగ్యానికి గురి కావడంతో ఆమెనే వెళ్ళి టెస్ట్ చేయించుకుంది. అన్ని డాక్టర్స్ చెప్పినటువంటి అన్ని టెస్టులు చేయించుకున్నటువంటి సందర్భం. ఈ మే 5న ఆమెకు ఎముక మజ్జను ప్రభావితం చేసేటటువంటి అరుదైన రక్త క్యాన్సర్ అట ఇది. దీని పేరు వచ్చేసి AML అంటే అక్యూట్ మైలాయిడ్ లుకేమియా. ఇది నిర్ధారణ అయింది కాబట్టే ఆమె పాపం పూర్తి స్థాయిలో కోమాలోకి వెళ్ళిపోయినటువంటి సందర్భం. అంటే 5వ తారీఖు అంటే మనం ఈ రోజు ఉంది కేవలం 14వ తారీఖు ఈరోజు 5వ తారీఖున ఆమెకు క్యాన్సర్ ఉన్నట్టుగా నిర్ధారణ అయింది. అది కూడా చాలా రేర్గా వస్తుంది. అట్లాంటిది పాపం ఆమెకి సోకినటువంటి పరిస్థితి. అప్పటి నుంచి కూడా ఆమె బెడ్కే పరిమితం అయిపోయింది. పేరెంట్స్కి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ఇలా ఇలా ఉంది అని. కానీ పేరెంట్స్ పాపం ఆమె దగ్గరికి కూడా వెళ్ళలేకపోయినరు. మనకు తెలిసి ఇప్పుడున్నటువంటి సందర్భంలో అక్కడ టేక్ కేరర్స్ కావచ్చు, ఆమె ఫ్రెండ్స్ కావచ్చు, కొంత హెల్ప్ చేసిండ్రు, ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రు. అండ్ ఏం చేద్దాము ఏంటి అన్న ఆలోచన చేస్తున్న టైంలోనే పాపం బ్రెయిన్ డెడ్ అయిన సందర్భం. ఈ ఇన్ఫర్మేషన్ని వాళ్ళ పేరెంట్స్కి చేరవేసిండ్రు, ఇట్లా మీ అమ్మాయి ప్రియాంక ఇలా క్యాన్సర్ నిర్ధారణ అయింది, మేము ట్రీట్మెంట్ అయితే కొనసాగిస్తున్నాం, కానీ ఈమె పరిస్థితి ఇది ఇది ఇలా ఉంటుంది అని చెప్పారు. అట్లాగే ట్రీట్మెంట్ కోసం కూడా మేము ట్రీట్మెంట్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం, ట్రీట్మెంట్ ఎట్లా సహకరిస్తుంది ఏంటి అనేది చూడాల్సిందే అని వాళ్ళ పేరెంట్స్కి కావచ్చు వాళ్ళందరికీ కూడా చెప్తూ ఉన్నారు. ఈ టైంలోనే పాపం ఆమె బ్రెయిన్ డెడ్ అయిపోయింది. సో మే 7న బ్రెయిన్ డెడ్ అయినట్టుగా డాక్టర్లు అయితే నిర్ధారించిన పరిస్థితి. అయితే బ్రెయిన్ డెడ్ అయిన తర్వాత అంటే ఉలుకు పలుకు ఏముండదు, ఇంకా ఆల్మోస్ట్ మనిషి బ్రెయిన్ డెడ్ అయిందంటే ఇంకా వాళ్ళు మళ్ళీ కోలుకునే సందర్భాలు చాలా చాలా తక్కువగా ఉంటాయి. ఈ తెల్లవారుజామున పాపం వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు that Priyanka is no more అన్నటువంటిది. ఇంకా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు పేరెంట్స్ కూడా. మా అమ్మాయి చాలా బాగా చదువుకొని ఇంకా సెట్ అవుతుంది, తన ఫ్యూచర్ బాగుంటుంది అని అనుకుంటున్నటువంటి సందర్భంలోనే పాపం అనుకోనటువంటి అనారోగ్యం దరిచేరడం, ఆ తర్వాత అమ్మాయి పాపం ప్రాణాలే విడిచడం నిజంగా అత్యంత బాధాకరం అని కూడా చెప్పొచ్చు. వీళ్ళ విలేజ్ వచ్చేసి nalgonda జిల్లా కట్టంగూరు మండలం పందెనపల్లి గ్రామం. సో ఆమె మరణ వార్త విన్న తర్వాత వాళ్ళ పేరెంట్స్ కావచ్చు, వాళ్ళ బంధువులు కావచ్చు, కన్నీరు మున్నీరుగా విలిపిస్తున్నటువంటి సందర్భం అయితే కనిపిస్తోంది. కానీ ఫ్రీక్వెంట్గా ఇట్లాంటి వార్తలు అంటే అక్కడ ఉన్నటువంటి మన పిల్లలు ఏదో ఒక సందర్భంలో ఇట్లా చనిపోతున్నారు అన్నటువంటి వార్తలు విన్నప్పుడల్లా ఎవరైతే పేరెంట్స్ ఇంకా కూడా మన పిల్లలు ఎవరైతే చదువుకుంటున్నారో లేకపోతే ఫ్యామిలీస్తోని సెటిల్ అయి ఉన్నారో వాళ్ళందరికి కూడా ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటున్నారు, ఎలా ఉన్నారు ఏంటి అనేటువంటిది. ఆ ఇన్ఫర్మేషన్ అయితే తీసుకుంటున్న సందర్భాలు అయితే చాలా అయితే చాలా కనిపిస్తున్నాయి. దూరంగా ఉంటున్నారు కానీ మనసంతా వాళ్ళ మీదనే ఉంటుంది అని పేరెంట్స్ కూడా చెప్పిన సందర్భాలు అయితే చాలానే ఉంటున్నాయి. సో మరో విషాదకరమైనటువంటి ఘటన, పాపం nalgonda జిల్లావాసి ప్రియాంక ఈరోజు అంటే ఆమెకు సోకినటువంటి క్యాన్సర్తోని బ్రెయిన్ డెడ్ అయి చనిపోవడం అయితే జరిగింది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.